బిగ్ బాస్ హౌస్లో పట్టు వదలని విక్రమార్కుడు అంటూ సెకండ్ లెవెల్ టాస్క్ అయితే మొదలు పెట్టేశాడు. ఈ టాస్క్లో అయితే వరుసగా చాలా రౌండ్సే ఉండబోతున్నాయి. అయితే ఇక్కడ ఐదుగురు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళే విష్ణుప్రియ, యశ్విని, అలానే పృథ్వీతో పాటు రోహిణి, టేస్టీ తేజ. ఇకపోతే ఇలా బాక్సుల పైన తాళ్ళు పట్టుకొని ఎవరైతే ఎక్కువ సమయం నిల్చొని ఉంటారో వాళ్ళే ఈ టాస్క్లో విజయం సాధిస్తారు, ఎక్కువ పాయింట్స్ని దక్కించుకొని. ఇలా పది నుండి యాభై వరకు అయితే మార్కులు ఉండబోతున్నాయి. ఇలా ఎవరెవరు ఎలిమినేట్ అవుతూ ఉంటారో వాళ్ళకి పది ఇరవై లెక్క అయితే యాభై వరకు చేరుకుంటుంది. ఇలా మొదటి లెవెల్లోనే విష్ణుప్రియ అయితే అవుట్ అయిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత యశ్విని అవుట్ అవగా ఆ తర్వాత పృథ్వీ, ఇక రోహిణి, టేస్టీ తేజల మధ్యన అయితే టేస్టీ తేజ చివరి వరకు ఉండి తన సత్తాన్ని చాటుకోవడం జరుగుతుంది. ఇక సంచాలకుడుగా ఈ టాస్క్లో అయితే గౌతమ్ వ్యవహరిస్తూ కనిపించేశాడు. ఇక టాస్క్ మొదలవుతున్న సమయంలో హౌస్మేట్స్ అంతా చాలా కన్ఫ్యూజ్గానే మారిపోయింది. ఎందుకంటే బిగ్ బాస్ చెప్పిన ఈ గేమ్ వాళ్ళకి ఏమాత్రం అర్థం కాలేదు. ఈ భాగంగానే చాలా సమయమే ఈ టాస్క్ ఆ గేమ్ ఎలా ఆడాలో అర్థం చేసుకోవడంలోనే సమయం అయితే గడిపేసి వేస్ట్ చేస్తూ కనిపించేశారు.